అందరికీ హాయ్ అండి, welcome back to my channel. PM విశ్వకర్మకి సంబంధించి చాలా మంది అయితే నన్ను అడుగుతున్నారు, మేము అప్లికేషన్ పెట్టుకున్నాం, మాకు ఎటువంటి రెస్పాన్స్ ఇంతవరకు లేదు, ఎటువంటి కాల్స్ రాలేదని. ఇప్పటి నుంచి అయితే స్టార్ట్ అయిందండి మళ్ళీ పిఎం విశ్వకర్మ. దానికి సంబంధించి జూలై నెలలో ఆల్రెడీ ట్రైనింగ్ కి వెళ్ళి మనీ పడిన వారికి అయితే మిషన్లు ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళైతే చెప్పడం జరిగింది. ఆల్రెడీ ట్రైనింగ్ చేసుకున్న వారికి మిషన్లు ఇవ్వడం, బ్యాంక్ లోన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారంట జూలై నుంచి. సో అలాగే విశ్వకర్మకి కూడా సైట్ అయితే అందుబాటులోకి వస్తుందండి. ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు. అలాగే ఆల్రెడీ అప్లై చేసిన వారికి వాళ్ళ అప్లికేషన్ స్టేటస్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఎలా చెక్ చేసుకోవాలన్నది మన వీడియోలో ఒక వీడియో ఉంటుంది మన ఛానల్లో, ఒకసారి చూడండి. దానికి సంబంధించిన లింక్ కూడా నేను ఈ ఛానల్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి. అలా చెక్ చేసుకున్న తర్వాత మీది ఒకవేళ డిఎం లాగిన్ అని ఉంటే గనక అప్రూవ్ అవుతుందండి. లేదా మండల్ లెవెల్లో లాగిన్ లో అప్రూవ్, ఎంపీడీఓ లాగిన్ లో కానీ అప్రూవ్ లో, కమిషనర్ లాగిన్ లో కానీ అప్రూవ్ లో లేకపోతే ఒకసారి మీరు అక్కడికి వెళ్ళి అప్రూవ్ చేయించుకోండి. అలాగే మీరు చేయించుకున్న తర్వాత మీకు పోస్టల్లో ఒక కార్డ్ అయితే వస్తుందండి. ఇది ప్రాసెస్ స్టార్ట్ చేయడానికి మనకి మొత్తం ఈ పథకం అనేది 4 సంవత్సరాలు ఇచ్చారు కాబట్టి ప్రాసెస్ లేట్ అవుతూ ఉంటుంది. సో మీరు ఎవరు అయితే కంగారు పడొద్దు, కంపల్సరీ అందరికీ వస్తుందండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది అంతే. ఇప్పటి వరకు ఆల్రెడీ అప్లై చేసుకున్న వాళ్ళ ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీకు సంబంధించి పోస్టల్లో ఒక ఐడి కార్డు, ఒక సర్టిఫికెట్ అయితే వస్తాయండి. అవి వచ్చిన తర్వాతే మిమ్మల్ని ట్రైనింగ్ అనేది పిలుస్తారు. డైరెక్ట్ గా ఫోన్ చేసి అయితే ట్రైనింగ్ పిలవరు. ముందు ఐడి ఇంకా మీకు సర్టిఫికెట్ అనేవి వస్తాయి. ఆల్రెడీ ట్రైనింగ్కి వెళ్ళిన వాళ్ళకి జూలై నుంచి మిషన్లు అందజేయడం జరుగుతుందని చెప్పేసి పేపర్లో వేశారండి, నిన్న వేశారు. సో చాలా మంది అడుగుతున్నారు మా పరిస్థితి ఏంటి, మేము ఆల్రెడీ అప్లై చేసామని. మీ అందరూ కూడా ఈ టెక్నిక్స్ ని ఫాలో అవ్వండి. ముఖ్యంగా మీరు పెండింగ్ లో ఉంటే ముఖ్యంగా వెళ్ళి ముందు మీ పంచాయతీలో కానీ లేదా మీ మున్సిపల్ ఆఫీస్ లో కానీ ఒకసారి ఆ అప్లికేషన్ పుష్ అయితే చేయించుకోండి. మీరు పుష్ చేయించుకున్న తర్వాత మాత్రమే అది ముందుకెళ్ళడం జరుగుతుంది, సక్సెస్ అవ్వడం జరుగుతుంది. సో మీరందరూ కూడా ఎవరు కూడా చాలా మంది మెసేజ్ చేస్తున్నారు ఏంటి పరిస్థితి ఏంటి పరిస్థితి అని. అందుకే ఈ వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thanks for watching. Bye.